మనం శ్వాస గురించి పట్టించుకోం. శ్వాస అనేది ఎలా ఉంది, చిన్న చిన్న శ్వాసలు తీసుకుంటున్నాం, ఇవేమి మనమేమి ఎరుకతో ఉండం. తద్వారా మన శత్రువులు లోపల డెవలప్ అవుతున్నారు. క్యాన్సర్స్, ఇట్లాంటి థైరాయిడ్, ఇట్లాంటి ఆటో ఇమ్యూనిటీ డిసీజెస్, దీర్ఘకాలిక రుగ్మతలు, ఇవన్నిటి బారిన పడుతున్నాం. వీటన్నిటికి ఒకటే పరిష్కారం, మనం శ్వాసల సంఖ్యను తగ్గించాలి, శ్వాస స్థాయిని చెప్పండి పెంచాలి. మన నినాదం ఏంటి?
శ్వాసల సంఖ్యలు తగ్గించి శ్వాసలు పెంచాలి,
శ్వాస స్థాయి పెంచాలి.
శ్వాస స్థాయి పెంచాలి.
ఇది మన నినాదం అన్నమాట. ఏమి చేయక్కర్లేదు మనిషి, స్వాతంత్రోద్యమాల్లో పాల్గొనక్కర్లేదు, ఇంకా యజ్ఞాలు యాగాలు చేయక్కర్లేదు, పొర్లు దండాలు పెట్టక్కర్లేదు, యాడు కాపాడతాడా వీడు కాపాడతాడా అనే ఎదురు చూడక్కర్లేదు. మీకు అసలు ఏ సమస్య రాదు. దైహిక, మానసిక, సామాజిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, జ్ఞానపరమైన ఏ సమస్య మిమ్మల్ని అంటదు, మీ గడప దాటదు, మీ గడప దాటి మీ ఇంట్లోకి రాదు ఏ సమస్య. ఇది ఋషులు చెప్తున్నటువంటి వాగ్దానం. అర్థమవుతుందండి? ధ్యాన యోగం ఎందుకు ఇచ్చాడు అక్కడ? సన్యాస యోగం కావచ్చు, ధ్యాన యోగం కావచ్చు, జ్ఞాన విజ్ఞాన యోగాలు కావచ్చు. మీరు భగవద్గీత ఏ అధ్యాయం పట్టుకున్నా సరే అవన్నీ కూడా శ్వాసతో అనుసంధానం అయ్యే విధంగానే ఆయన ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. తమో గుణానికి శ్వాసతో సంబంధం ఉంటుంది, ఉండదా చెప్పండి?
మన గ్రూప్ సభ్యులు మీరు గ్రూప్ పెడితే మేము కూడా మాట్లాడుకుంటాం సార్.
తప్పకుండా తప్పకుండా గ్రూప్ చేద్దాం, గ్రూప్ పెడదాం.
వాళ్ళకి తెలుసు. ఆ, ఉమ్.
మీరు చెప్పారు కాబట్టి, మీరు అడిగారు కాబట్టి ఇంకా గ్రూప్ చేస్తా, ఇబ్బంది ఏమి ఉండదు.
ఆ, ఆ. నాకు నిన్న మీ మీద మళ్ళా కోపం వచ్చింది సార్, అనుకో, కానీ మళ్ళీ గౌరవ ఆ వీడియో విన్న తర్వాత చెప్పలేను అసలు. ఆ వీడియో ద్వారా ఆన్సర్ ఇచ్చారు మీరు. ఏం అద్భుతంగా ఉందండి అది. అసలు ప్రతి ఒక్కరికి మైండ్ అందరు వినాలి సార్ అది ఆ వీడియో. చాలా బాగుంది, చాలా బాగుంది. సమస్య గురించి చెప్పారు, నా సమస్యలు కానీ సొల్యూషన్ దొరికేసింది. Thank you sir, thank you.
ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? కాన్షియస్ గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? క్లియర్గా విందాం. రెండు కాన్షియస్లు ఉంటాయి మనకి, రెండే రెండు కాన్షియస్లు. ఒకటే ఒక దాన్ని ఏమంటారంటే మెయిన్ కాన్షియస్, చేతన చేతన వ్యవస్థ, తెలుగులో మాట్లాడాలంటే చేతన వ్యవస్థ. రెండవది ఉపచేతన వ్యవస్థ, Conscious system, sub conscious system, రెండు కాన్షియస్లు. అర్థమైందండి? అర్థమైందా? కాన్షియస్, సబ్ కాన్షియస్, ఈ రెండు ఉంటాయి. అర్థమైందా? అర్థం కాలేదా?
అర్థమవుతుంది.
గురువు గారు నమస్తే.
నమస్తే, చెప్పండి.
నిన్న ఎస్ఆర్సి ఓఆర్సి అని అన్నారు, ఈరోజు కాన్షియస్ వేరేదా?
అది కాన్షియస్ అనమాట. అది కాన్షియస్కి సంబంధించిన అంశాలు, అదంతా కాన్షియస్ విభాగాలు అనమాట. ఇట్లా కాన్షియస్ అనేది ఒకటి ఉంటుంది, మెయిన్ కాన్షియస్ అనమాట అది. ఆ మెయిన్ కాన్షియస్లో రెండు రెండు రకాలు ఉంటాయి, కాంట్రాస్ట్గా ఉండేది. ఒకటి సబ్జెక్ట్ ఓరియంటెడ్గా ఉండేది, ఒకటి ఆబ్జెక్ట్ ఓరియంటెడ్గా ఉండొచ్చు, లేదా ఒకటి మెటీరియల్గా ఉండొచ్చు, ఒకటి నాన్ మెటీరియల్గా ఉండొచ్చు, ఒకటి ఫిజికల్గా ఉండొచ్చు, రెండోది నాన్ ఫిజికల్గా ఉండొచ్చు, ఒకటి ఎనర్జీకి సంబంధించింది ఉండొచ్చు, రెండోది ఫ్రీక్వెన్సీకి సంబంధించి ఉండొచ్చు. ఇట్లా కాన్షియస్ అనేది రెండు రెండు రకాలుగా ఎన్ని రకాలుగా అయినా ఉండొచ్చు. దాన్ని ప్రైమరీ కాన్షియస్ అంటాం, చేతన వ్యవస్థ అంటాం తెలుగులో. ఇంకా సంస్కృతంలో మాట్లాడాలంటే ప్రజ్ఞ అనొచ్చు. సంస్కృతంలో ప్రజ్ఞ, తెలుగులో చేతన, ఇంగ్లీష్లో కాన్షియస్, హిందీలో అయినా చేతననే అంటాం. అర్థమైందా? అందరికీ నమస్కారం.
నమస్తే గురుగారు.
నమస్కారం అండి గురూజీ. నమస్కారం.
ఎలా ఉంది పొద్దున్న క్లాసు?
నమస్తే గురూజీ.
పొద్దున్న క్లాస్ ఎలా ఉంది?
బాగుందండి.
పెయిన్స్ని ఎలగొట్టారా, ఉంచుకున్నారా? అట్లనే
గారు
పెయిన్స్ని వెళ్ళగొట్టారా, ఉంచుకున్నారా?
అన్నారు, వినిపించట్లేదండి, అర్థం కాలే.
నా వాయిస్ వినపడట్లేదా?
ఆ, వినిపిస్తుందండి, వినిపిస్తుంది. ఏమో అన్నారు.
నొప్పుల్ని నొప్పుల్ని వెళ్ళగొట్టారా, ఉంచేసుకున్నారా అట్లానే?
ఆ?
ఆ, ఆ. వెళ్ళగొట్టమండి.
మన చేతిలోనే అన్ని మందులు ఉంటాయి. ఇప్పుడు మీకు ఎన్ని రకాల మందులు కావాలంటే అన్ని మందులు ఈ చేతుల్లో క్రియేట్ చేసుకోవచ్చు మనం. మూలాధారానికి సంబంధించినటువంటి శక్తి కేంద్రానికి ప్రాణశక్తి అందకపోయేసరికి అది శరీరం యొక్క ఎనర్జీ మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. బలం తగ్గిపోయినట్టుగా, బలహీనంగా ఉంటున్నట్టుగా, రక్తం రక్తానికి సంబంధించిన రుగ్మతలు ఇవన్నీ కూడా, అలాగే పెయిన్స్, ఊరికూరికే నొప్పులు రావడం, కదిలితే కదిలితే పెయిన్ పెయిన్స్ ఎక్కువ కాలం ఉండడం, ఇవన్నీ కూడా మూలాధారం యొక్క బలహీనత. అంటే మూలాధారం ప్రాణశక్తి తీసుకోకపోవడం వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఏంటి. మీరు చక్కగా ప్రాణశక్తి తీసుకుంటే అది మీకు ఎంత బలాన్ని ఇవ్వాలో అంత బలాన్ని ఇస్తుంది. అలా మూలాధారానికి ప్రాణశక్తిని చక్కగా అందించగలిగే అంశం మనం చేస్తున్నాం, ప్రాణముద్రను చేస్తున్నాం. మనల్ని మనం నియంత్రించగలగడం.
ధ్యానం అంటే ఏంటి చెప్పండి?
మనల్ని మనం
మనల్ని మనం నియంత్రించడం.
మనల్ని మనం నియంత్రించగలగటం.
ఉమ్, ధ్యానం అంటే ఏంటి? ధ్యాన సాధనలో మనకేం కలుగుతుందంటే మనల్ని మనం నియంత్రించగ, మనల్ని అంటే ఆలోచనల్ని, భావజాలాన్ని, ఊహలని, అనుభవాలని, ఇవి ఉంటాయి కదా, వీటితో మనం ఉంటాం, అవునా కదా? కోపం వచ్చింది అనుకోండి, కోపం దేనికి వస్తుంది? కోపానికి కారణాలు ఉంటాయి. బాధ కొన్ని కారణాలు ఉంటాయి, అవునా కదా? వీటిని నియంత్రించగలిగే సామర్థ్యాన్నే ధ్యానం అంటాం. అర్థమైందా? మనం ఇప్పుడు అటువంటి నియంత్రణ సామర్థ్యం ఎలా కలుగుతుంది అంటే అసలు కోపానికి కారణం ఏంటి, కోపాన్ని ఎలా మనం నియంత్రించాలి, ఈ రెండు అంశాలు తెలుసుకోవాలి, అవునా కదా?
గురుగారు.
సో కోపానికి కారణాలు ఏంటి? అది కుండలిని శక్తి అంటాం.